బాగా
ఇప్పుడే పట్టింది, ఇప్పుడే పట్టిండేది మొక్కకి. ఇప్పుడు అందిస్తుండదు ఆ ఎరువు, ఇప్పుడు సాగుతుంది ఇది, ఆ ముందులాగా సాగుతుంది, పూర్తి ముడుతుంది సార్.
అదే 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 కొమ్మ అది ముడత
ఎర్రగుండే ఏమి ఇట్లా ఉండలేదు కానా శ్రీరాములు, ఇంతే చిన్ని తోట, ఏం లేదండి.
ఇంతే ఇంత చిన్నగా ఉంది. ఇప్పుడు బాగా
ఈ ఎరువు రెండు మాటలు ఒకసారి ఎనిమిది బ్యాగులు వేసి, మొన్న ఒక ఎనిమిది బ్యాగులు వేసి పదహారు బ్యాగులు వేసిన
పదహారు పదహారు బ్యాగులు వేసేసరికి మళ్ళీ తోట మొత్తం మారిపోయింది.
మొత్తం మారిపోయింది.
ఇంకో పది రోజుల కల్లా ముచ్చుకుపోతుంది సార్. ఇంకా బాగా కవర్ ఈ ఓటు వస్తుంది.
ముచ్చుకోపోతాం పది రోజుల కల్లా ఈ ఊట వస్తుంది, ఈ ఊట వస్తుంది. ఈ ఈ ఒక ఎనిమిది తెచ్చి మరి వేసి మరి వర్షం పడింది, బాగా అందించింది మొక్కకి.
ఈ తేమ
ఓకే ఓకే. ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ముసానపల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లాకి చెందిన కొండన్న గారి ఫీల్డ్కి రావడం జరిగింది.
కర్నూలు జిల్లా.
వీరు ధాత్రి సేంద్రియ సహజ ఎరువు మిర్చికి వాడటం జరిగింది. ఎప్పుడు వాడారు, ఎలా వాడారు, వీరు వేసిన వెరైటీ, వీటన్నింటి మీద వారిని అడిగి ఈ ఫీల్డ్ ప్రాక్టీసెస్ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి కొండన్న గారు, ఇది ఏం వెరైటీ వేసారండి?
నమస్తే సార్.
ఇది తేజానా లేకపోతే బ్యాడ్గి వెరైటీ?
కాదు సార్, బ్యాడిగి, కడ్డి బ్యాడిగి, కడ్డి బ్యాడిగి.
కడ్డీ బ్యాడ్గి, లూజ్ ఇత్తనాలా?
లూజు సార్.
బ్రా హైబ్రిడ్ వెరైటీ కాదు, లూజ్ ఇత్తనాలే రైతు దగ్గర తీసుకొచ్చుకొని.
కాదు కాదు సార్, లూజ్ లూజ్. రైతు దగ్గర నా పొలంలోనే పండించుకొని నేనే ఇచ్చిన, నేనే ఎత్తుకున్నా,
ఆహా, ఓకే. లాస్ట్ ఇయర్ ఇదే బ్యాడ్గి వేసావా?
వేసినాను సార్.
ఇదే చేను వేసావా వేరే చేను వేసావా?
అవతలది పత్తి.
పత్తి వేగిలి లాస్ట్ ఇయర్ మిర్చి వేసి ఇప్పుడు పత్తి.
అవును సార్. దాని ఇక్కడ మార్చి ఇక్కడ పత్తి వేసిన,
మార్చేస్తారు, అవతల
ఓకే,
పంట మారుస్తుండనమంట,
మారుస్తుంటారు సార్.
అవునవును. లాస్ట్ ఇయర్ దీంట్లో పత్తి వేసావు,
మార్చి మార్చి పత్తి.
అవును
అవును,
మిర్చి దాంట్లో పండించావు, దాంట్లో విత్తనం మీరే కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఈ సంవత్సరం వేసారు కడ్డీ బ్యాడ్గి.
ఇక్కడ వేస్తున్నా. అవును సార్. కడ్డీ బ్యాడిగి,
ఈ మిర్చి పండించి మీరు మార్కెట్ ఎక్కడ చేస్తారు?
బ్యాడిగి సార్, బ్యాడిగి
బ్యాడ్గి చేసుకెళ్తారా? ఇక్కడ నుంచి అంటే ఐదు పది మంది రైతులు కలిసి
కలిసి ఒక లోడ్ తీసుకొని పోతాం సార్. అవును సార్, అవును సార్, అవును సార్, అవును.
పోతారు, అక్కడే ట్రేడ్ చేసుకుంటారు బ్యాడ్గి మార్కెట్లోనే. ఓకే. అయితే ఇది ఎప్పుడు నాటారండి? ఇది సాలు తోట పెట్టినట్టున్నారు. సాలు అంటే బుర్రతోటి విత్తనం మీద పెట్టినట్టున్నారు.
లేదు లేదు సార్, గొర్రె తాట ఇత్తనాము.
అదే అదే గొర్రు గొర్రుకి వెనకమాల బుర్ర లొట్ట లొట్ట తోటి విత్తనం పెట్టారు.
గొర్రె లొట్ట లొట్ట వస్తుంది, ఆ లొట్ట ఇత్తనాము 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 సార్.
జూలై చివరికి పెట్టుంటారా?
అవును సార్, జూలై చివరికి, చివరికి.
జూలై చివరికి పెట్టారు. ఏది పత్తి జూను పన్నెండో తారీఖు అని చెప్పారు.
అవును సార్,
నలభై రోజులు వర్షాలు లేవు అన్నారు.
అవును సార్, అవు.
జూలై చివరికి వర్షాలు స్టార్ట్ అయినప్పుడు ఈ విత్తనం పెట్టారు.
ఇది ఇత్తనాం సార్, ఇది ఇత్తనాం సార్, పెట్టినాం సార్.
దానికి దీనికి నలభై రోజులు తేడా ఉంది.
తేడా సార్, నలభై రోజులు.
తర్వాత ఇది మొలిసిన తర్వాత గది కొట్టించినట్టున్నారు. కలుపులు తీసుకుంటా మధ్యలో పాడు చేసుకుంటా గది కొట్టించినట్టున్నారు.
అవును సార్, మేము
గది కొట్టించి సైజు ఎంత ఎంత ఉండాలి మొక్క అనేది గది కొట్టించినట్టున్నారు.
అట్లా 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 కొట్టించాం సార్.
తర్వాత ఎరువు ఎప్పుడు వేసారండి? అసలు దుక్కిలో ఏమన్నా ఎరువు వేసారా?
లేదు సార్, లే ఏమీ లే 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 లేదు సార్,
దుక్కిలో అసలు ఏమీ ఇలా విత్తనం ఎద పెట్టేటప్పుడు కానీ బుర్రలతోటి కానీ ఏమీ పెట్టలా. మొక్క మొలిసిన తర్వాతే పెట్టారు ఎరువు.
పెట్టాము సార్.
రసాయన ఎరువులు ఏమన్నా వేసారా?
లేదు లేదు సార్, లేదు లేదు, ఇంక ఇదే ఫస్ట్ ఇదే వేసినాము.
లేదు, ఏమీ ఇలా ధాత్రి ఎరువే వేశారు. ఆ మొక్క విత్తనం మొక్క మొలిసిన తర్వాత ఎన్ని రోజులకి ఈ ఎరువు వేశారు?
ఇదే సార్, మొక్క మలిచిన తర్వాత బాగా ఇట్లా అయిన తర్వాత ఒక నలభై రోజులు అయిన తర్వాత వేసినాను సార్. నలభై తర్వాత వేసినాను.
ఓకే, నలభై రోజుల తర్వాత ఎన్ని బ్యాగులు వేశారు అప్పుడు?
అప్పటికి ఎనిమిది వేసినాను సార్.
ఎనిమిది.
అవును సార్.
ఇది ఎంత పొలం ఇది మిరప?
ఇదే రెండు చిల్లర ఉంటుంది సార్, రెండున్నర ఎకరాలు అట్లా ఉంటుంది.
రెండు రెండున్నర రెండు రెండు అనుకోండి, రెండు అనుకుంటే ఎనిమిది బ్యాగులు, నాలుగు నాలుగు బ్యాగులు ఎకరానికి వేశారు.
రెండు ఎకరాలు, ఎకరాకి నాలుగు. అవును అవును సార్, అవును అవును సార్, అవును సార్,
నాలుగు రోజులు ఎనిమిది బ్యాగ్ ఎనిమిది క్వింటాలు, ఎనిమిది అంటే నాలుగు క్వింటాలు వేశారు.
అవును సార్.
తర్వాత ఎనిమిది బ్యాగులు వేసిన తర్వాత మళ్ళా మళ్ళీ ఎప్పుడు వేశారు?
మళ్ళా మొన్న వేసినాం సార్, ఒక ఆరు రోజులు అయింది సార్ వేసి.
ఇవాళకి ఒక వారం క్రితం.
ఒక వారం అయింది సార్.
ముందు ఎరువు వేసిన దానికి మళ్ళీ దీనికి ఎంత గ్యాప్ ఉండి ఉంటుంది సుమారుగా?
దానికి దీనికి ఒక పదహైదు ఇరవై రోజులు గ్యాప్ ఉంది సార్.
పది పదిహేను రోజులు, ఇరవై రోజులు. తర్వాత ఈ ఎరువు యొక్క పనితనం బాగుందని అనిపిస్తుందా మరి దీంట్లో?
నాకు బాగా అనిపిస్తుంది సార్.
ఈ ఎరువుతోటే లేచిందంటావా ఇది?
అవును సార్,
నిన్న మొన్న వేసిన ఎరువు, వారం రోజుల క్రితం వేసిన ఎరువు వర్షాలు పడటం వల్ల ఇప్పుడే మొక్కకు పడుతున్నట్టు కనపడుతుంది బాగా.
ఇప్పుడే పట్టింది, ఇప్పుడే పట్టిండేది మొక్కకి. ఇప్పుడు అందిస్తుండదు ఆ ఎరువు, ఇప్పుడు సాగుతుంది ఇది, ఆ ముందలాగా సాగుతుంది.
అదే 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 కొమ్మ అది అంతకుముందు కొంచెం ముడత కూడా ఉంది, ముడత
పూర్తి ముడుతుంది సార్, ఎర్రగుండే, ఏమి ఇట్లా ఉండలేదు కానా శ్రీరాములు, ఇంతే చిన్ని తోట, ఏం లేదండి.
ఇంతే ఇంత చిన్నగా ఉండే. ఇప్పుడు బాగా
ఈ ఎరువు రెండు మాటలు ఒకసారి ఎనిమిది బ్యాగులు వేసి, మొన్న ఒక ఎనిమిది బ్యాగులు వేసి పదహారు బ్యాగులు వేసిన
పదహారు పదహారు బ్యాగులు వేసేసరికి మళ్ళీ తోట మొత్తం మారిపోయింది.
మొత్తం మారిపోయింది.
ఇంకో పది రోజుల కల్లా ముచ్చుకుపోతుంది సార్. ఇంకా బాగా కవర్ ఈ ఓటు వస్తుంది.
ముచ్చుకోపోతా పది రోజుల కల్లా ఈ ఊట వస్తుంది, ఈ ఊట వస్తుంది.
ఈ తేమ ఆరే లోపల ఈ ఓటు వస్తుంది.
ఈ తేమారే లోపల ఈ ఊట పెరుగుతుంది. ఇప్పుడు ఆరోగ్యంగా ఇస్తుంది మందు చెట్టు ముక్కుకి
సూక్ష్మజీవులన్నీ ఆ చెట్టుకు అందిస్తుంది సార్.
అందిస్తుంది,
అయితే
కావలసిన నత్రజని అన్ని పోషకాలన్నీ చెట్టుకు అందిస్తుంది.
అందిస్తుంది.
ఓకే, ఈ ఎరువు అయితే బాగా పనిచేసింది.
పని చేసింది సార్.
మరి చాలా మంది రైతులు సోమనాథ్ గారి ఎరువు తీసుకొస్తే ఈ ఎరువు తయారు చేయించి బ్యాగులు తీసుకొచ్చి మీ ఊళ్ళో రైతులు చేస్తే ఒకళ్ళిద్దరు రైతులు చూసి ఏ పెండే కదా ఇది, ఆడికెళ్ళి తెప్పించినావేందని అడిగిండ్రంట.
అవునులే సార్, తెలియదు కదా సార్, మరి తెలియదు కదా.
పెండే కదా ఉంది, పెండనే మగ్గి వాసన చూసి మగ్గినట్టుంది, మన మన పెండ పోగులు కూడా మగ్గ పెట్టుకొని వేసుకుంటే ఎక్కువ వస్తుంది కదా, నువ్వు ఆడికెళ్ళి సంచులోకి వెళ్ళి తెప్పించినావా అని అడిగినరంట.
అవు అవునవును సార్,
మరి మన పెండకి ఈ పెండకి ఇది వ్యత్యాసం ఉందా?
వ్యత్యాసం పూర్తి డిఫరెన్స్ ఉంది సార్, పూర్తి డిఫరెన్స్ ఉంది. ఊకే మనం అంటే ఏమిటికి వస్తుంది, పూర్తి డిఫరెన్స్ ఉంది. ముక్కు ఈడ అర్థమవుతుంది కదా సార్ ఇడ, మరి అది నిదానంతో పట్టిస్తుంది,
అంటే పెండ వచ్చి నిదానంతో సార్, అది నిదానంతో ఒక సంవత్సరం అయిన తర్వాత మరుసటి సంవత్సరం పోషకాలు అందిస్తుంది.
అందిస్తుంది,
ఇది అట్లా కాదు, స్పాట్గా అందిస్తుంది అనమాట.
బాగా ఆరోగ్యంగా అందిస్తుంది, పత్తికి అందిస్తుంది, దీనికి అందిస్తుంది,
స్పాట్ అందిస్తుంది అనమాట. ఈ సంవత్సరం పోషకాలు ఈ సంవత్సరమే అందిస్తుంది అనమాట, కావాల్సిన పోషకాలు.
అందిస్తుంది. పని అర్థమైంది
అది మీకు అర్థమైంది. రసాయన ఇప్పుడు చాలా మంది ఏంటంటారంటే ఇప్పటి వరకు సేంద్రీయ వ్యవసాయం అని అంటే దిగుబడి రాదు, అంటే ఈ పెండ ఎరువులు ఇలాంటి ఎరువులతోటి పంటలు పండవు, లాస్ వస్తుంది, యూరియా డిఏపి పనిచేసినంత పని చేయవు అనే ఒక అపోహ ఉంది. అది అపోహ అని అంటావా?
సార్ నేను ఎట్లా అంటానంటే ఏమంటానంటే దానికి అంతా అలవాటు పడారు కాబట్టి దానికే మక్కువ చూపిస్తారు అనమాట ప్రజలంతా.
అట్లా
ఈ సేంద్రియ ఎరువులు అంటే చెప్పినా కూడా నమ్మరు అనమాట.
నమ్మరు అనమాట. ఇప్పుడు ఇట్లా రైతులు ఒక ఇద్దరు ముగ్గురు వాడి ఇట్లా చూసి అర్థమైతే మొత్తం దానికి ఇక్కడ పడతారు, జోలు అవుతారు, వస్తారనమాట.
దానికే మరి ఇక్కడ వస్తారనమాట సార్, సేంద్రియ ఎరువులకే
ఓకే.
అట్లా ఇప్పుడు ఏమంటే ఫస్ట్ తూరు నాను నాకైతే తెలియదు, సోమనాథ్ అంత తెచ్చిన పిల్లోడు, ఆ పిల్లోడే అందించినాడు, తీసుకో ఇత్తు నీకు అర్థమవుతుంది అని చెప్పినాడు.
వస్తారనమాట. అవును.
బాగుంది, హైలైట్ ఉంది, చెట్టు ఆరోగ్యంగా వస్తుంది, పెరుగుదల ఉంటుంది అని చెప్పినాడు సోమనాథ్. ఆ సోమనాథ్ చెప్పినట్లే పనిచేసింది, ముందు చెప్పినట్లే పనిచేసింది. పత్తికి కానీ మిరప మిరప అయితే ఏముండలేదు సార్. నువ్వు చూసావు ఇరవై రోజుల తర్వాత చాలా ఘోరంగా ఉండేది, ఏ దీంట్లో ఏముంది ఇది అంటుంటివి.
అదేలే అదేలే.
కన్నికి ఇట్లా ముద్దు కట్టుకొని ఎర్రగా అయిపోయిండే. నాను ఒక ఇంట్లో ముప్పై రెండు బ్యాగులు ఉండే కదా, ఎన్న ఎనిమిది బ్యాగులు తెచ్చి ఇత్తి చల్లి గుంటుకు వాసి అప్పుడు వర్షం పడింది మరో గుట్ట ఆ ముందు వేసినప్పుడు, మరి ఒక పదహైదు రోజులు గ్యాప్ ఇచ్చి మరి ఒక ఈ ఒక ఎనిమిది తెచ్చి మరి వేసి మరి వర్షం పడింది, బాగా అందించింది మొక్కకి.
చెప్తా కొడుతుండా.
ఓకే ఓకే
లేకపోతే మొక్క ఈ రకంగా లేదు.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఇక విడతల వారీగా పంటకు అవసరాన్ని బట్టి ఇదే ఎరువు వాడుకుంటా పంట అయిపోయిన దాకా ఈ సంవత్సరం పండిస్తావా?
పండిస్తాం సార్, పండిస్తాం.
నమ్మకం వచ్చేసింది.
నమ్మకం వచ్చి ఫుల్ నమ్మకం వచ్చింది వచ్చింది
నెక్స్ట్ ఇయర్
ముందే దించుకుంటా సార్, నెక్స్ట్ ఇయర్ ముందే దించుకుంటా దించుకుంటా అంటే ఇప్పుడు అర్థమైంది కదా మనకి, కొత్తగా అర్థం కా ఆ పిల్లోడు చెప్పినా నాకు కూడా అర్థం కాలేదు, నాకు కూడా తెలీదు.
ముందే దించుకుంటావు.
మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ లేనా ముప్పై సంవత్సరాలు సోమనాథ్ అంతా ఉండవు ఎత్తుకురాపో అని చెప్పా. నాన్న కాదలే అదే మెరువులు మనం చూడలేదంటే లేదు లుకే ఎత్తుకురాపో సోమనాథ్ చెప్పినాడు ఆయన. పోయి బండి టైర్ బండికి పోయి వేసుకొచ్చి ఇంట్లో మోసి పెట్టుకుంటే చాలా తూకం ఉండదు అదే, ఏ మనిషికి లేదు. తెచ్చి ఇంట్లో పెట్టుకొని పెట్టుకొని పత్తికి ఫస్ట్లోనే వేసి బాగా ఇట్లా ఉన్నప్పుడు పత్తి వేసి గుంటుకు పాసి కరెక్ట్ వర్షాలు స్టార్ట్ నా అదృష్టానికి పికప్ తీసుకున్నా పత్తి తోట. ఇది లాస్ట్ చివరికి వేసి ఇడిచి పెడితే మరి వేసే ముందర వర్షం మరి నా అదృష్టానికి పడే మరి పికప్ అయ్యా. మరి మొన్న వేసిన ఒక ఆరు రోజులు ఏడు రోజులు అయింది, ఉగ్గి గుంటుకు పాసిన మరి నిన్న పడింది వర్షం, మరి బ్రహ్మాండంగా ఇప్పుడు పనిచేస్తుంది.
ఓకే ఓకే.
ఊట వస్తా సార్, ఆరు
ఈ ఇప్పుడు ఈ తామారి తక్కలు ఇట్లా వస్తుంది, ఇట్లా ఇట్లా ఇది ముచ్చుకోబోతుంది, ఇదంతా ముచ్చుకోబోతుంది మిరప
ఇట్లా వస్తుంది.
పూతలు కూడా స్టార్ట్ అయింది, చిన్నగా కాపు కూడా స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది సార్. మనకి సరిగ్గా ఇప్పుడు వీటికి వస్తుంది సార్, ఇది ఈ కుతికిలకు వస్తుంది, ఈ తోట కుతికిలకు వస్తుంది.
ఓకే, సరే, ఇదంతా మంచిగా పండించండి. అయితే ఈ నేను సోమనాథు సేంద్రియం చేపిద్దామంటే కొత్త సబ్జెక్ట్ కాబట్టి ముందు ఈ సంవత్సరం ఎరువు మీద రైతుకి అవగాహన వస్తే నెక్స్ట్ ఇయర్ పైన కూడా పై మందులు కూడా స్ప్రేయింగ్ కూడా చేద్దామని చెప్పాము.
స్ప్రే
మీరు ఈ సంవత్సరం ఈ ఎరువు యొక్క పనితనాన్ని చూస్తే నెక్స్ట్ ఇయర్ పై మందులు కూడా చేస్తే ఈ ఉత్పత్తిని ప్రపంచం మొత్తం అమ్మొచ్చు.
స్ప్రే కూడా
ఇది organic ఉత్పత్తి, మంచి డిమాండ్ వస్తుంది.
అవును సార్, అవును
మనం అందరం కలిసి మన మార్కెట్ని, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఒక ఉత్పత్తి తయారు చేసి ఇక్కడ నుంచి బ్యాట్ గేస్కి వెళ్తున్నావు కదా, బ్యాట్ గేస్కి వెళ్తే అదంతా కెమికల్ మార్కెట్.
అవు అవును సార్, అవును సార్,
మనం మనం ఈ ఈ ఎరువులు పురుగు మందులు మనమే తయారు చేసుకొని మనమే పండించి మనమే ఒక మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి, ఎక్స్పోర్ట్ మార్కెట్.
అవునులే సార్,
ఇలా ఇప్పుడు నువ్వు నువ్వు పండించిన పంటని బ్యాడ్గి మార్కెట్కి తీసుకెళ్తే అక్కడ ఒక షాపు అతను ట్రేడర్స్కి అమ్మితే వాడు ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు.
అవును అవును సార్, అవును
ఇప్పుడు ఆ ట్రేడ్ విధానం లేకుండా మన వస్తువుని మనమే అమ్మే మార్కెట్ని క్రియేట్ చేయాలి.
అవును అవునులే సార్, అవును అవును
ఇది బేసు. ఇది చేసిన తర్వాత స్ప్రేయింగ్ కూడా నీకు అర్థమయ్యి స్ప్రేయింగ్ ద్వారా కూడా పంట పండుతుంది అనే ధైర్యం వచ్చిన తర్వాత దాన్ని టెస్ట్ టెస్ట్ చేయిస్తాం అన్నట్టు. ఈ organic farming అని అంటే దీనికి మనం ఏ మందులు కొట్టినా కానీ పెస్టిసైడ్ కొట్టకుండా వాడుతున్నాం అనేది ప్రూవ్ చేయాలి అని అంటే టెస్ట్ చేయించాలి ఆ కాయల్ని.
అవునవును అవునులే సార్, అవును సార్, అవును సార్, అవును
ఆ టెస్ట్ చేయించి ఆ రిపోర్ట్స్ ప్రపంచానికి చూపించి ఆ ఆస్ట్రేలియా, అమెరికా, తర్వాత చైనా ఎక్స్పోర్ట్స్ మనమే రైతులమే చేయాలనేది మా ఇంటెన్షను. సోమనాథ్ కానీ మేము మేము ఒక వెయ్యి మంది రైతులమే రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సోమనాథ్ లాంటి కుర్రోళ్ళు, ఈ సైన్స్ మీద అవగాహన గలవాళ్ళు, భవిష్యత్తుని రైతు ఎలా బాగుపడతాడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అని ఆలోచించగలిగిన వాళ్ళు వెయ్యి మందిని కలిసి ఈ ప్రయోగం చేశాము.
అవునులే సార్, అవు అవును సార్,
ఆ ప్రయోగంలో మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాడి రిజల్ట్ చెబుతున్నారు.
అవును సార్,
మీరు చెప్పటం వల్ల మీ గ్రామం కానీ మన ఛానల్ చూసే రైతులకు కూడా అపోహలు మొత్తం పోయి ఎక్కువ మంది రైతులు ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడతారని నేను ఆశిస్తున్నాను.
అవును సార్, అవును సార్,
మీరు కూడా మీకు తెలిసిన కాడికి మీ చుట్టుపక్కల రైతులకి రసాయన ఎరువు కంటే ఇది బాగుంది, ఒకసారి వాడి చూడండి అని చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
అవును. లే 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 సార్, ఖచ్చితంగా ముందరికి మొత్తం దించుకుంటారు, కంపల్సరీగా దించుతారు సార్.
కంపల్సరీ అందరు
ఏమంటే తెలియదు కాబట్టి నేను ఒక్కడే ఆ పిల్లోడు ఏమంటే ఆ పిల్లోనికి ఒక్కటే తెలుసు కాబట్టి నా ఒక్కడే ఏమంటే నన్ను పరిచయం కదా, నా ఒక్కనికి ఓ ముప్పై బ్యాగులు ఇచ్చినాడు, ఇంకొకరికి ఎవరికో ఇచ్చినాడంట, అదేం మనకేం తెలీదు.
వాళ్ళకి టెండర్
నాకైతే ఇచ్చినాడు, నాకైతే పనితనం చేసింది ముందు, బ్రహ్మాండంగా పనిచేసింది ముందు. ఇలాంటి పత్తి ఆ కాయ పట్టదు, ఆరోగ్యంగా ఉంది.
అది మీరు
నాకు అర్థమైంది ఆ మందులో ఎటువంటి శక్తి ఉండాలి అనేది తెలిసిపోయింది.
ఓకే
చెట్టు ఆరోగ్యంగా ఉంది ఈ టైంలోనే.
ఓకే ఓకే
ఇప్పుడు బాగా ఇట్లా వస్తుంది సార్, ఇప్పుడు ఇప్పుడు అందుతుంది దానికి, ఇప్పుడు గుంజుకుంటుంది ఇట్లా.
అదే అదే అదే
చెట్టుని ఆరోగ్యంగా తయారు చేసింది సార్ ఇది, ఏముండలేదు, ఇది ఆరోగ్యంగా తయారు చేసింది చెట్టుని.
అదే
ఎట్లుంది, ఏముండలేదు, గుంట వేసుకోపోయి గగ్గింతుండే ఎర్రగా చిన్ని గుండె అట్లది ఈ రకంగా తయారైంది.
చిన్నగా ఉండే.
సరేనండి, మీ సమయాన్ని వెచ్చించి organic chilli Trading యూట్యూబ్ రైతులకి ఈ యొక్క ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల యొక్క పనితనాన్ని చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు sir.
Thank you.